Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అన్నది ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. సో ఇప్పుడు 2025లో మేము దుబాయ్లో సెటిల్ అయ్యాము. కానీ అసలు నా జర్నీ దుబాయ్కి ఎప్పుడు స్టార్ట్ అయింది అన్నది మీ అందరితో షేర్ చేసుకుందాము అనుకుంటున్నా. It started back in 2022. అప్పటి వరకు అసలు నేను ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఎప్పుడు ఆకాశంలో ఫ్లైట్సే చూడడము. డైరెక్ట్గా నేను ఎక్కినప్పుడు ఏమేం ప్రాసెస్ ఉంటుంది, ఎలా జరుగుతుంది అనేది నాకు జీరో నాలెడ్జ్. That మా మమ్మీ వాళ్ళు నాతో పాటు రాలేదు, అండ్ నాన్నగారు నాతో లేరు, నా ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా రాలేదు. నేను ఫస్ట్ ఫ్లైట్ ఎక్కడం ఇంటర్నేషనల్ ఫ్లైటే ఎక్కాను. ఎవ్వరూ తోడు లేకపోయినా కూడా ఒక్కదాన్నే అయితే ఇండియా నుంచి దుబాయ్ ట్రావెల్ చేశాను. ఈ జర్నీ అంతా కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఈ జర్నీ షేర్ చేసుకోవడం వల్ల మాకేం యూజ్ ఉంటుంది అని కొంతమంది అనుకుంటారు వీడియో చూసిన వాళ్ళు. ఈ వీడియో నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ప్రతి అమ్మాయికి కూడా సోలోగా ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. ఇప్పుడున్న జనరేషన్ లో అయితే 80% అమ్మాయిలు సోలోగా ట్రావెల్ చేస్తున్నారు, ఎటువంటి భయము టెన్షన్ లేకుండా. కానీ ఎవరైతే ఇంకో 20% ఉంటారో అయితే ఫ్యామిలీ వల్ల కానీ లేకపోతే వాళ్ళలో ఉండే భయాల వల్ల కానీ ఒక్కరే ట్రావెల్ చేయాలి అంటే భయపడుతూ ఉంటారు కదా. సో ఇదైతే ఒక మోటివేషనల్ వీడియో లాగా నేను చేద్దాము అనుకుంటున్నాను. ప్రతి ఒక్క అమ్మాయి స్ట్రాంగ్ గా ఉండి సోలోగా ట్రావెల్ చేసి, అంటే ప్రతిసారి సోలోగా ట్రావెల్ చేయమని కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లోని మనం భయపడి వెనక్కి ఉండిపోవడం వల్ల లైఫ్ లో ఏదో ఒక టైంలో మనం రిగ్రెట్ ఫీల్ అవుతాం కదా. అలా రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండాలి అని అయితే నా జర్నీ మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఆ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. 2022లోనే నేను దుబాయ్ వెళ్దాము అని అయితే ఫిక్స్ అయ్యాను. అప్పటికి నాన్నగారు అయితే దుబాయ్లోనే వర్క్ చేస్తున్నారు. కానీ కొన్ని రీజన్స్ వల్ల నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఆ టైంలో నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అప్పటి వరకు అసలు నేను ఎప్పుడూ ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, ఎయిర్పోర్ట్లో ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏమి అన్నది నాకు తెలీదు. సోలోగా నేను ట్రావెల్ చేసినా కూడా చాలా తక్కువ మాట, చాలా తక్కువ కాదు అసలు మా ఇంట్లో కొంచెం స్ట్రిక్టేలేండి. అంతకంటే మార్నింగ్ వెళ్ళామా మళ్ళీ ఈవినింగ్కి వచ్చేసామా అన్నట్టే ఎప్పుడైనా బయటికి ఫ్రెండ్స్తో అది వెళ్ళినా కానీ అంతకు మించి ఒక్కదాన్నే వేరే ఊర్లు వెళ్ళడం అలాంటివి అయితే చాలా తక్కువ. నాకు తెలుసు అప్పటికే నేను బస్సులో సోలోగా ట్రావెల్ చేయడం కూడా వెస్ట్ గోదావరి వెళ్ళి రావడం ఒక 2-3 టైమ్స్ వెళ్ళానేమో. తర్వాత ఒకసారి హైదరాబాద్ నుంచి వైజాగ్ ఒక్కదాన్నే ట్రైన్లో వచ్చాను. కాకపోతే ఏంటి అంటే చిన్నప్పటి నుంచి బస్ స్టాప్స్లో మనం వెళ్ళడము ట్రావెల్ చేయడం అది కొంచెం ఐడియా ఉన్నది. అండ్ ట్రైన్ రైల్వే స్టేషన్ ఇదంతా కూడా ఐడియా ఉంది. కానీ నాకు అసలు జీరో నాలెడ్జ్ ఏదైనా ఉంది అంటే ఎయిర్పోర్టే. అసలు చిన్నప్పటి నుంచి ఎప్పుడు నాకు ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో తెలీదు, ఫ్లైట్ జర్నీ ఎలా ఉంటుంది అంతా అసలు నాకు ఐడియా అన్నదే లేదు మాట. ఎప్పుడు వెళ్ళే ప్రాసెస్ ఏంటి ఆ సిచ్యువేషన్స్ కూడా రాలే కదా. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా మేడ మీద అది ఉండేటప్పుడు ఫ్లైట్ వెళ్తుంటే ఏదో ఒక రోజు మనం కూడా ఎక్కుతాంలే అన్న థాటే తప్ప అంత చిన్నప్పటి నుంచి అయితే బిలో మిడిల్ క్లాస్లో పుట్టిన అమ్మాయి వల్ల నాకు పెద్దగా అయితే అంత నాలెడ్జ్ ఏమీ లేదు. చాలా టెన్షన్ పడ్డాను. అసలు నేను వెళ్ళగలనా లేదా, సొసైటీ ఏమనుకుంటది, ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తాను, మైండ్లో చాలా క్వశ్చన్స్ అయితే రన్ అయ్యాయి. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఏంటి అంటే ఇండిపెండెంట్గా ఉండడం ఇష్టం. నా వర్క్స్ నేను చేసుకోవడము, ఒక్కదాన్నే ఎక్కడికైనా వెళ్ళడము, ఈ టైప్లో నాకు చాలా డ్రీమ్స్ ఉండేవన్నమాట. ఒక్కదాన్నే జర్నీ చేయాలి, బస్లో చేయాలి, ట్రైన్లో చేయాలి, ఫ్లైట్లో చేయాలి అని చెప్పి ఒక డ్రీమ్ అయితే ఉన్నది. ఇప్పుడు కనుక నేను ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోకపోతే ఫ్యూచర్లో నాకు ఆ సిచ్యువేషన్ వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే లైఫ్ లాంగ్ నేను రిగ్రెట్ ఫీల్ అవుతాను కదా. సో అందుకే నేనైతే అప్పుడు ఒక స్టాండ్ తీసుకున్నాను. ఆ టైంలో నాన్నగారు కూడా చెప్పారన్నమాట, పెద్దంత ప్రాసెస్ ఏమి ఉండదు, టెన్షన్ పడకు, ఈజీగానే అయిపోతుంది అన్నారు. కానీ ఆ టైంలో నాన్నగారి కంటే ఎక్కువ మా అత్తయ్య మోటివేట్ చేశారు. అంటే నాన్నగారు వాళ్ళ మమ్మీ మాట, మేమే వెళ్ళొచ్చినప్పుడు నువ్వెందుకు వెళ్ళలేవు, వెళ్ళగలవు అని చెప్పి అయితే మోటివేట్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్తోనైతే నేను ఇంకా వెళ్దాము, ఒక్కదాన్ని ట్రావెల్ చేద్దాము అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా అనుకున్న తర్వాత నా వీసా వచ్చేసింది, టికెట్ కూడా బుక్ చేసేసారు. ఇంకా అన్ని ప్యాక్ చేసుకున్నాను, ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసాను ఏమేమి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఆ టైంలో యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ చూసాను. ఎందుకంటే అసలు నేను ఎప్పుడు ఫ్లైట్ అన్నది ఎక్కలేను నా లైఫ్లోని. అప్పటి వరకు 2022కి ముందు వరకు నేను అసలు ఎయిర్పోర్ట్లో ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫ్లైట్ ఎప్పుడు ఎక్కలేదు, నాకు అసలు జీరో నాలెడ్జ్, ఏమీ తెలియదు అన్నమాట. సో అందుకని చెప్పి యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోస్ అవి సర్చ్ చేసి అది చూసేదాన్ని. ఇప్పుడంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కరు వీడియోస్ పెడుతున్నారు, కానీ అప్పుడు చాలా తక్కువ ఉండేవి. లేదు అని కాదు, కానీ కొంతమంది వీడియోస్ అయితే పెట్టారు, కానీ ఇప్పుడున్నంత డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. జస్ట్ ఇమిగ్రేషన్ ఏంటి, చెక్ ఇన్, ఇలా కొన్ని కొన్ని ప్రాసెస్ అప్పటి వరకు నాకు ఆ వర్డ్స్ కూడా తెలియదు కదా. స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుంది ఏంటి అని అయితే కొన్ని వీడియోస్ చూసాను. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా చెప్తారు కదా, వాళ్ళు కూడా ఇలా ఇలా ప్రాసెస్ ఉంటుంది, నీకు ఏమైనా డౌట్ వచ్చినా మాకు ఫోన్ చేద్దు కానీ ఇలా అని చెప్పి ఇలా చెప్పారు. ఓకే, అంతా అయిపోయింది. రేపు వెళ్తాను అనగా ముందు రోజు నైట్ పడుకున్నాను. నిజంగా నాకు నిద్ర పట్టలేదు. ఓ పక్క భయం వేస్తుంది, టెన్షన్ వస్తుంది, క్యూరియాసిటీ, ఇంకా అన్ని థాట్స్ మిక్స్ అయిపోయి ఒక మిక్స్డ్ మసాలా బిర్యానీ లాగా అయిపోయాయి అనమాట. ఇంకా అప్పుడు నాకు నేనే మోటివేట్ చేసుకున్నాను, లేదు ఉషా, నీ లైఫ్ లో ఇన్ని ఫేస్ చేసి వచ్చావు, ఇంక ఇది కూడా ఫేస్ చేస్తే నాకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అని అయితే ఇంకా కంప్లీట్ గా ఫిక్స్ అయిపోయాను. ఇంకా అలా నిద్ర పట్టకపోయినా కూడా ఏదో ఇంకా అలా పడుకున్నాను అనమాట ఆ రోజు నైట్ కి. ఇంకా మార్నింగ్ ఎలానో లేచాను. అప్పుడు నాకు ఫ్లైట్ అయితే హైదరాబాద్ నుంచి దుబాయ్ మాట. సో నేను వైజాగ్ నుంచి అప్పటికి 1 or 2 days ముందు అయితే వెళ్ళిపోయాను హైదరాబాద్. ఆల్రెడీ నాన్నగారు వాళ్ళ అక్కలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అనమాట. ఇంకా ఎయిర్పోర్ట్ కూడా నన్ను మా వదిన అన్నయ్య వాళ్ళే తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్తున్నంత సేపు కూడా చెప్పారన్నమాట, ప్రాసెస్ ఎలా ఉంటది ఏంటి, కంగారు ఏం పడకు, మేము బయటే ఉంటాం, ఏమైనా అవసరం అయితే కాల్ అది చెయ్యు అన్నారు. ఓకే అని చెప్పి అప్పటి వరకు బాగానే ఉన్నాను. ఇంకా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఆ ఎన్విరాన్మెంట్ స్టార్ట్ అయింది అనగా నాకు ఇంకా ఏదో తెలియని ఇంకా భయం వచ్చిందన్నమాట.
ఇక్కడ వీళ్ళు కార్లో మాట్లాడుతున్నారు, చెప్తున్నారు, కానీ నాకు అవన్నీ కూడా బ్రెయిన్లో ఏం ఎక్కట్లేదు. ఇంకా నాకు నేనే టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉన్నాను. అంటే ఎప్పుడు నేను ట్రావెల్ చేయలే కదా ఫ్లైట్లోని, అందువల్ల మిక్స్డ్ ఫీలింగ్ అయితే ఉంటది కదా. ఇంకా అలా ఏదో ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా అలానే వాళ్ళకి బాయ్ చెప్పేశాను. నా ట్రాలీ నేను తీసుకొని వెళ్తున్నాను. ఆ మూమెంట్లో మాత్రం ఆ ట్రాలీ తీసుకొని వెళ్తుంటే నాకు ఒక చిన్న ఫీల్ వచ్చింది అనమాట. నా ఓన్ స్టోరీకి నేనే హీరోయిన్ అన్నంత ఫీల్ అయితే నాకు వచ్చింది. కానీ హానెస్ట్గా చెప్పాలి అంటే మైండ్లో మాత్రం 100 రన్ అవుతున్నాయి, లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది ఏమవుతుంది అని. కానీ లోపలికి ఎంటర్ అయ్యాను. మా వాళ్ళందరూ ప్రాసెస్ చెప్పారు కాబట్టి స్టెప్ బై స్టెప్ నాకు ఐడియా ఉంది. నా ఫ్లైట్ నెంబర్ అన్నీ చూసుకొని వెళ్ళి నా చెక్ ఇన్ బ్యాగ్ అయితే అక్కడ లగేజ్ అది ఇచ్చేసి బోర్డింగ్ పాస్ తీసేసుకున్నాను. ఇమిగ్రేషన్ కూడా అయిపోయింది, అంత స్మూత్గా అయిపోయింది. అసలు ఏమి అంత పెద్ద కష్టంగా ఏమి అనిపించలేదు. ఓ ఇంతేనా అని అనిపించింది. నెక్స్ట్ సెక్యూరిటీ చెక్ కూడా అయింది. సెక్యూరిటీ చెక్ అదే ఫస్ట్ టైం కదా చూడడము, ఓ ఇలా ఉంటుందా అని అనిపించింది. ఇంకా ఎలానో గేట్ నెంబర్ చూసుకొని నా గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అప్పటికి చాలా టైం ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లైట్ కాబట్టి చాలా తొందరగానే వెళ్ళిపోతాం కదా ఫస్ట్ టైం. సో ఒక 2-3 అవర్స్ ఏమో నా ఫ్లైట్కి ఇంకా టైం ఉన్నది అక్కడ. ఇంకా అక్కడే కూర్చున్నాక ఇంకేం చేయాలో తెలియదు కదా. అప్పుడు ఒక కామెడీ అయితే జరిగింది, మీ అందరితో షేర్ చేసుకుంటాను. అంటే ఫస్ట్ టైం కదా నేను ఎయిర్పోర్ట్ చూడడము, ఇలా ఉంటుందా అసలు. మూవీస్లో కూడా నాకు అప్పటి వరకు అంత చూసినట్టు ఐడియా ఏం లేదు. మేబీ చూసుంటాను కానీ అంత ఐడియా ఉండదు కదా. అవన్నీ చూసినప్పటికీ నాకు కొత్త కొత్తగా ఉన్నదంతా. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అందరికీ కాల్ చేయడం, నేను ఎయిర్పోర్ట్ లో ఉన్నాను, ఇలా ఉంది, స్మూత్ గా అయిపోయింది అంతా అని చెప్పి. ఫుల్ ఆ ఎక్సైట్మెంట్ ఎలా ఉన్నది అంటే, ఈ జాతిరత్నాలు సినిమాలో హీరో తాజ్ హోటల్కి వెళ్ళి ఇప్పుడు ఎవరైనా కాల్ చేస్తే బాగున్ను, తాజ్ బంజారాలో ఉన్నానని చెప్తాను అని చెప్పి ఎక్సైట్ అవుతారు కదా. సేమ్ లిటరలీ అటు నుంచి ఇటు తిరిగేసాను, అందరికీ కాల్స్ చేసి చెప్పేశాను. ఈవెన్ ఇన్స్టాలో లైవ్ కూడా పెట్టేశాను అనమాట, దుబాయ్ వెళ్ళిపోతున్నాను అని చెప్పి. అంటే ఒక బిలో మిడిల్ క్లాస్ లో పుట్టిన అమ్మాయికి మేనిఫెస్ట్ చేసుకుంటే, మనం పాజిటివ్ థాట్స్ తో ఉంటే ఇంత అయినా కూడా అక్కడ వరకు రావడం అనేది నా లైఫ్ లో అది నేను చాలా అది ట్రూలీ బ్లెస్సింగ్ అనే నేను అనుకుంటాను. ఇప్పుడైతే అందరూ వెళ్తున్నారు, మేబీ చూసిన వాళ్ళకి ఏంటి ఇంత దానికి అంత ఎక్సైట్ అయిపోవాలా అనిపిస్తుంది. కానీ నా లైఫ్ అందరికీ కంప్లీట్ గా తెలియదు కదా. నేను ఏదైనా చిన్న మూమెంట్ జరిగినా కూడా దాన్ని చాలా ప్రీషియస్ గా చూసుకుంటాను, ఎందుకంటే అది నా లైఫ్ లో జరిగింది కాబట్టి. నాలో కూడా ఎవరైనా ఫీల్ అవుతున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. సో అక్కడే గేట్ దగ్గర అయితే అటు ఇటు తిరిగి అందరికి కాల్స్ చేసేసి ఇన్స్టాలో లైవ్లు అవన్నీ అయిపోయాయి. ఇంకా నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే అక్కడే ఎయిర్పోర్ట్ లో ఫుడ్ తీసుకుని బిర్యానీ ఏదో తిన్నాను. అంతైతే నచ్చలేదులేండి, ఏదో కొంచెం బిర్యానీ అలా తినేసి ఇంకా ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళిపోయాను. నా దగ్గర ఫొటోస్ వీడియోస్ కొన్ని ఉన్నాయి లైట్గా. అప్పటికి నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి అన్ని వీడియోస్ అయితే లేవు, బట్ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా స్క్రీన్ మీద షేర్ చేస్తాను.
ఇంకా ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోయాను. నా సీట్ ఎక్కడుందో చూసి అక్కడ కూర్చున్నాను. నేను ఎక్కే ముందు బోర్డింగ్ పాస్ ఇచ్చేటప్పుడే నేను అడిగాను అనమాట వాళ్ళని, నాకు ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కుతున్నాను, నాకు విండో సీట్ కావాలి అంటే వాళ్ళు కూడా నాకు విండో సీటే ఇచ్చారు. సో హ్యాపీగా విండో సీట్లో కూర్చొని ఇంకా అలా చూస్తుంటే నాకు నేనే చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇది నేనా అని అనిపించింది. హ్యాపీ టీయర్స్ కూడా వచ్చాయి. అప్పుడు నేను ఫస్ట్ టైం లైవ్ లో విన్నాను welcome on board from the crew. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, నేను సినిమాల్లో చూసింది అంతా రియల్ గా మనమైనా చూస్తున్నాము అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తం అంతా కూడా స్మూత్ గా అయిపోయింది. కాకపోతే 4 hours లోనే కదా, పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, 4 to 5 hours లోనే మనం దుబాయ్లో ల్యాండ్ అయిపోతాం కదా. అబ్బా అప్పుడే అయిపోయిందా, ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా ల్యాండ్ అయిపోయింది. ఇమిగ్రేషన్ లో కూడా నాకు అంత కష్టంగా ఏం అనిపించలేదు, సింపుల్ గా అయిపోయింది. బయటకు వెళ్ళాను, లగేజ్ తీసుకున్నాను. ఇంకా బయటకు వెళ్ళగానే నాన్నగారు అయితే ఉన్నారు. ఇంకొక్కసారి దుబాయ్లో అడుగు పెట్టిన తర్వాత నా హ్యాపీనెస్ చూడాలి, నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేసి వచ్చాను అని చెప్పి నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యింది. ఒక్కదాన్నే ట్రావెల్ చేయాలి అన్నదైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నాకంటే కూడా ఇప్పుడున్న జనరేషన్లో కొంతమంది అమ్మాయిలు చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నాకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాన్నగారు ఉన్నారు, ఇక్కడ అంతా నాన్నగారు నాకు చూసుకుంటారు. కానీ ఇప్పుడున్న అమ్మాయిలు చక్కగా ఒక్కరే వేరే కంట్రీ వెళ్ళి వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ జాబ్ పర్పస్ కానీ ఇప్పుడనే కాదు ముందు కూడా వెళ్ళేవారు. అసలు వాళ్ళు అంత బాగా వెళ్ళారు అంటే నాకు వాళ్ళని చూస్తే ఇంకా ప్రౌడ్గా అనిపిస్తుంది అనమాట. వావ్ గ్రేట్ కదా, అసలు ఒక్కరే వెళ్ళి అక్కడ సర్వైవ్ అయ్యి ఏదైనా కూడా ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ అన్నీ ఒకలా ఉండవు కదా, అన్ని హ్యాండిల్ చేసుకొని ఇలా వస్తున్నారు అంటే వాళ్ళని చూస్తే చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు, బయట నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా రెస్పాన్సిబుల్ గా ఉంటారు, నిజంగా గ్రేట్ వాళ్ళందరూ కూడా. నాకు సిచ్యువేషన్ అన్నది ఇలా వచ్చింది, వాళ్ళ సిచ్యువేషన్ అన్నది ఇలా ఉంటది. సో ఎవరికైనా కూడా లైఫ్ లో ఇలా సోలోగా అమ్మాయికి ట్రావెల్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మాత్రం నేను అందరినీ ఎంకరేజ్ చేస్తాను, ఒక్కరే వెళ్ళండి. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మనకి మనకే ఒక కాన్ఫిడెన్స్ అన్నది పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్ లోని ఎవరో ఒకరు మనతో ఉండాలి అని ఉండదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో కంపల్సరీ మనకు మనమే హ్యాండిల్ చేసుకోవాలి. అలా కనుక మనం చేసాము అంటే మనం ఎంత మెచ్యూర్ గా బిహేవ్ చేస్తున్నాము, మనం ఏదైనా సాధించగలము అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఎవ్వరు భయపడిపోయి మాత్రం బ్యాక్ స్టెప్ వెయ్యొద్దు. అండ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా సొసైటీ ఏమనుకో, ఇప్పుడున్న వాళ్ళు చాలా మంది జనరేషన్ మారారు, కాకపోతే ఎక్కడైనా ఇంకా కొంతమంది ఫ్యామిలీ వాళ్ళు ఇంకా భయపడుతూ ఉంటారు కదా, అమ్మాయిని ఎక్కడికైనా ఒక్కరినే పంపించాలి అంటే. అలాంటి వాళ్ళ కోసం చెప్తాను, భయపడడం అన్నది కరెక్టే, నేను కాదు అన్ను. కాకపోతే ఏంటి అంటే వాళ్ళ వింగ్స్ వాళ్ళకి ఇస్తేనే కదా వాళ్ళు ఇంకా పైకి ఫ్లై అవుతారు. సో వాళ్ళ వింగ్స్ వాళ్ళకి ఇచ్చి ఇంకా అమ్మాయిలందరూ కూడా మంచిగా గ్రో అయ్యి మీ డ్రీమ్స్ అన్ని మంచిగా ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఒక సిస్టర్ గా నేనైతే కోరుకుంటున్నాను. తప్పకుండా లైఫ్ లో అందరూ ఎక్స్పీరియన్స్ చేయండి. అయితే ఇంటర్నేషనలే వెళ్ళాలి అని కాదు, ఇండియాలో ఎక్కడికైనా ట్రావెల్ చేయాలన్నా కూడా మీకు వెళ్ళే సిచ్యువేషన్ వస్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి, ట్రై చేయండి. ఆ డిఫరెంట్ యూనిక్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు కూడా ఎలా ఉన్నది అన్నది మీకు తెలుస్తుంది. ఎవరికైనా బ్యూటిఫుల్ స్టోరీస్ ఉండి మీరు సోలో ట్రావెలింగ్ చేసినాం, ఎక్కడికైనా వెళ్ళినా మీ జర్నీ ఎలా ఉన్నది అన్నది మన కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి కామెంట్స్ చదవడం వల్ల చాలా మంది మోటివేట్ అవుతారు కదా. అండ్ నాకు కూడా అసలు మీ స్టోరీస్ ఏంటి అన్నది తెలుసుకోవాలని ఉన్నది. సో అందుకే అందరూ కామెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye, thanks for watching.